My dear KIBHO family members, good morning. మనం అనుకున్నది అనుకున్నట్టుగానే మన ఎక్స్చేంజ్ ఇచ్చేస్తున్నాం, ఎక్కడ తేడా రాదు. నెక్స్ట్, ఇప్పుడు మనం కలవడానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే, మన తాలూకా కిబోలో ఉన్న ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ని మనం ప్రమోషన్ వీడియోస్ చేయాలనుకుంటున్నాం. అంటే ప్రతిదీ నేనే చెప్పి చేయటం వల్ల కింద స్థాయిలో ఉన్న, కింద స్థాయి అంటే వేరే ఉద్దేశం కాదు, టీం లేకుండా డైరెక్ట్గా వాళ్ళు మాత్రమే కొనుక్కొని ఇంకెవరి చేత కొనిపించిన వాళ్ళు, లేదా తక్కువ టీం ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఈ మొత్తం కమ్యూనిటీలో ఉన్న వాళ్ళంతా నా దగ్గర ఉన్న గ్రూప్స్లో కానీ నా దగ్గర ఉన్నటువంటి బ్రాండ్ కాస్ట్లో కానీ లేరు. సో మనం 1 or 2%, 3% వరకు మాత్రమే మన దగ్గర నుంచి వెళ్తాయి. హార్డ్లీ 5% మీరు చేసిన మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు. సో సమాచారం వాళ్ళ వరకు చేరటం లేదు. సో దీనికోసం మనం ఈ ప్రమోషనల్ వీడియోస్ని చేసి దాన్ని తీసుకెళ్ళి నేరుగా మన కిబో క్రిప్టో యూట్యూబ్ ఛానల్లో దాన్ని పెట్టి ఆ లింక్ని మీ అకౌంట్స్, అది ఏ అకౌంట్ అయినా కానివ్వండి, ఎస్వి అకౌంట్ కానివ్వండి, ఓటీటీ అకౌంట్ కానివ్వండి, డిటిహెచ్ అకౌంట్ కానివ్వండి, నీకు నువ్వే తోడు ఎడ్యుకేషన్ హయ్యరు లో అకౌంట్స్ కానివ్వండి, 2 wheeler 3 wheeler 4 wheeler accounts కానివ్వండి, ఇలా ఏ అకౌంట్స్కైనా సరే, ఈవెన్ దో మన కే వ్యాలెట్ కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు, దాంట్లోకి వీళ్ళు డైరెక్ట్గా మనం ఇక్కడున్న దీంట్లో పెట్టడం వల్ల నేరుగా ప్రతి ఒక్కరికి కూడా నేనేం చెప్పాలనుకున్నానో, నేనేం చేయాలనుకున్నానో ప్రతి విషయాన్ని వారి వద్దకు చేసే విధానాన్ని తీసుకొస్తున్నాను. అంటే ఇన్ని అకౌంట్స్ పెట్టుకుంటే నేరుగా నేను అడ్మిన్లోకి వెళ్ళి ఆల్ అకౌంట్స్లోకి అది ఇన్పుట్ అయ్యేటట్టుగా ఒక సాఫ్ట్వేర్ కోడింగ్ రాయిస్తున్నాను. దాంట్లో ఇది పెట్టేస్తాను. అది తెలుగులోను, హిందీలోను, ఇంగ్లీష్లోను ప్రస్తుతానికి 3 భాషల్లో పెడదాం. ఆ తర్వాత మనం లోకల్ లాంగ్వేజ్లోకి ఎలా వెళ్ళాలి అనేది మళ్ళీ ఆలోచించుదాం. దీనిలాగే హిందీలాగే వెళ్ళిపోద్ది అది కూడా. అది నేను మళ్ళీ దాని గురించి నేను మాట్లాడతాను. ముందు మనకి ఒక యూట్యూబ్ నడిపే విధంగాను యూట్యూబే దాన్ని మన లింక్ ఇందులో పెట్టడం వల్ల అందరికీ చేరుతుంది. కాబట్టి ఆ ప్రమోషనల్ వీడియోస్ అంటే ఆ వీడియోలో విజువల్గా లేదా చెప్పడం ద్వారా, లేదా ఏదైనా పిక్స్ చూపించడం ద్వారా, లేదా ఏదైనా వీడియోస్ దానికి సంబంధిత వీడియోస్ చూపించడం ద్వారా మనం చెప్పచ్చు. ఆ విధానానికి నాకు ఒక మంచి ఈ ప్రమోషనల్ వీడియోస్ చేసేటువంటి వ్యక్తి కావాలి, లేదా వ్యక్తులు కావాలి. అది లేడీస్ అయినా పర్లేదు, జెంట్స్ అయినా పర్లేదు, వయసుతో సంబంధం లేదు, టాలెంట్ ఉంటే చాలు. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎన్టీ రామారావు గారు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారనుకోండి. మళ్ళీ ఇది జూనియర్ ఎన్టీఆర్ అభిమాని డాడీ అని అనకండి, అర్థం అవడం కోసం ఒకటి చెప్పాను. లేదా రామ్ చరణ్ గారు కావచ్చు, లేదా మహేష్ బాబు గారు కావచ్చు, పవన్ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇలా చేస్తున్నప్పుడు అర్థం అవడానికి చెప్తున్నాను అంతే. ఎన్టీఆర్ గారు ఒక కాంట్రవర్సీ క్యారెక్టర్ చేస్తున్నారు అని ఓ వార్త వచ్చింది. అంటే ఇప్పటి వరకు తను చేసినవి కాకుండా ఒక విభిన్నమైనటువంటి ఫేస్ తోటి, విభిన్నమైనటువంటి మాట శైలితోటి, లేదా విభిన్నమైనటువంటి మేకప్ తోటి, అలంకరణతోటి ఉండే క్యారెక్టర్ అనుకుందాం అనుకోండి. దీనికి ఇంతవరకు ఎన్టీఆర్ గారికి అలాంటి క్యారెక్టర్ రాలేదు. కానీ దాని గురించి మనం ప్రమోషన్ వీడియో చేయాలనుకో, అది యూట్యూబ్ వాళ్ళు కానివ్వండి, లేదంటే టీవీ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే సపరేట్ చేయాలనుకున్నారు. ఇప్పుడు మనం కూడా అదే అనుకున్నాం. ఇప్పుడు ఎలా చేస్తారంటే, ఆయన కోపంగా మాట్లాడిన కొన్నింటి తాలూకా వీడియోలు లేదా ఫోటోలు తీసుకొని, ఉదాహరణకి ఆయన మొదటి సినిమా ఏదో ఉంది, అది అమ్మతోడు అడ్డంగా నరికేస్తాను అని డైలాగు, దాన్ని క్లియర్గా అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, లేదా సింహాద్రి సినిమాలో గొడ్డలు పట్టుకొని ఉన్న ఊగిపోతూ మాట్లాడేటువంటి మాట కావచ్చు, లేదా అలాంటి సినిమాలు ఏమైనా ఉండి అందులో సీరియస్ ఫేస్ తీసుకొని వాటిని తీసుకొచ్చి ఏదో సినిమాలో పాట కోసం సముద్రపు దొంగ వేషం లాంటిది ఒకటి ఉంటుంది, అలాంటివి తీసుకొని వచ్చి వాటిని ఆ ఫోటోని ముందుకు జరుపుతూ, వెనక్కి జరుపుతూ, పక్కకు జరుపుతూ, రైట్కి ఫ్రంట్కి జరుపుతూ, ఆ వీడియోలో ఫేమ్ మీద చూపిస్తూ వీరు చెప్పాలనుకునే కంటెంట్ని అక్కడ బ్యాక్డ్రాప్లో ఇవ్వడం, లేదా దాని పక్కన ఒక మనిషి ఉండి చదువుతూ చెప్తూ ఉంటే ఇది చూపించడం, ఇలా చేస్తాం కదా, అలాంటి వీడియోస్ అన్నమాట. ప్రమోషనల్ వీడియోస్ అంటే మనం చెప్పాలనుకున్న దాన్ని ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి అనేక మార్గాలను తీసుకోవడం, అలాంటివి చేసే వ్యక్తులు కావాలి. ఓకే, ఆ వ్యక్తుల్ని ఇప్పుడు మనం కోరుకుంటున్నాం. కాబట్టి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా, మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా, లేదా మీకు అనుభవం ఉన్నా, ఈవెన్ ఆ కెపాసిటీ ఉన్న వ్యక్తి 10th class అయినా పర్లేదు, లేదా ఎవరైనా కావచ్చు. అంటే ఇంటి దగ్గర ఉండి 10th class అని అంటే నా ఉద్దేశం ఏంటంటే 18 సంవత్సరాలు నిన్ను ఉండాలి, 10th class చదువుకున్నా అని అంటున్నాను. అయితే ఇలా ఎవరైనా సరే దాన్ని చేస్తే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక మెయిల్ ఐడి ఇస్తున్నాను. ఆ మెయిల్ ఐడిని సంప్రదిస్తే దానికి ఒక టీం పెట్టాను, వాళ్ళు దాన్ని తీసుకొని మీకు కాల్ చేస్తారు. మీకు ఫోన్ నెంబరు వగేరా వగేరా మీ వివరాలని అందులో ఇవ్వండి. అలాగే మీరు చేసినటువంటి వీడియోస్ ఏమైనా ఉంటే, లేకపోతే మీరు చేసి ఒకటి పెట్టండి. అది ఏదో ఒక సబ్జెక్ట్ మీద, అది ఇది అని ఏం లేదు, ఏదో ఒక సబ్జెక్ట్. ఓకే, మనం ఓ పని చేద్దాం. మన తాలూకా కిబో ఇండియన్ ట్రేడర్స్ అనేటువంటిది ఒకటి మనం పెట్టాలనుకున్నాం. ఇప్పుడు రెడీ చేస్తున్నాను దాన్ని. అంటే ట్రేడింగ్ విషయంలో ఇప్పుడు ఎక్స్చేంజ్లోకి వెళ్ళి చేయాలంటే చాలా కష్టం. అలా కాకుండా అతి సులువుగా మనం ఎలాగైతే నాన్ శాకబుల్ అమ్ముకున్నామో, అవి ఎలా అయితే పెట్టామో అదే విధానంలో మనం చేయొచ్చని నేను ఆల్రెడీ చెప్పాను మీకు, దాంట్లో చెప్పాను నేను. ఆ కంటెంట్ కూడా ఓసారి చెప్తాను. ఇప్పుడు ఇండియన్ ట్రేడర్స్లో ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను. అంటే మనం చేస్తున్నాం. మీ దగ్గర సేలబుల్ కాయిన్స్ ఉన్నాయి. మీ సేలబుల్ కాయిన్స్లో అనే ఆప్షన్లోకి వెళ్ళి, అంటే ముందు మనం కిబో ఇండియన్ ట్రేడర్స్ అనేటువంటిది పైన ఇస్తాను నేను మీ అకౌంట్లో మీ ఎస్వి అకౌంట్స్ ఇలాంటి అకౌంట్స్ దాన్ని టచ్ చేయండి. Indian trader Kibo Indian traders open అవుద్ది. దాంట్లో my sellable coins అంటే అవైలబుల్ సేలబుల్ కాయిన్స్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. అక్కడ ఏమవుతుందంటే ఎన్ని కాయిన్స్ అమ్మాలనుకుంటున్నారు, అవైలబుల్ సేలబుల్ కాయిన్స్ మీ దగ్గర ఓ 25 కాయిన్స్ ఉన్నాయి. మీరు ఎన్ని అమ్మాలనుకుంటున్నారు? 5 కాయిన్స్ అమ్మాలనుకుంటున్నారంటే 5 నెంబర్ నొక్కండి, టచ్ చేయండి, అందులో రాయండి, అంటే టైప్ చేయండి. నెక్స్ట్ ఎంతకు అమ్మాలనుకుంటున్నారు? ఎగ్జాంపుల్కి 50 రూపీస్కి అమ్మాలనుకుంటున్నారు, లేదంటే 60 రూపీస్కి అమ్మాలనుకుంటున్నాం. అక్కడ 60 రూపాయలు రాయండి.
సెల్లింగ్ కోసం సబ్మిట్ చేయమని అడుగుతుంది. సబ్మిట్ చేసి వెళ్ళిపోద్ది. ఇంకా మీ దగ్గర 20 కాయిన్స్ ఉంటాయి. అవైలబిలిటీలో 5 కాయిన్స్ మీరు అమ్మకాన్ని పెట్టారు. ఇక్కడతో ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళ వైపు వెళ్దాం. అంటే మీరు ఎక్కడున్నారు, సెల్లింగ్లో మీరు చేశారు, బయింగ్లోకి వెళ్దాం మనం. అంటే మనం కిబో ఇండియన్ ట్రేడర్స్ సెల్లింగా బయింగా అని అడుగుతుంది. దాంట్లో మీరు ఇప్పుడు ఏం చేసాం, మనం సెల్లింగ్లోకి వెళ్ళాం. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు మరో పర్సన్ ఉన్నాడు. ఏ అనేవాడు అమ్మాడు, సెల్లింగ్ పెట్టాడు. బి అనేవాడు బయింగ్ దగ్గరికి వెళ్ళి బయింగ్ నొక్కాడు, అంటే అటు కొంటాడు అనమాట. అప్పుడేమవుద్దంటే అక్కడ 60 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు, 30 రూపాయలు, 10 రూపాయలు ఇలా లేదు మనం 60 రూపాయలు పెట్టాం కాబట్టి 60, 70, 90 ఇలా ఏ కొన్ని రేట్లు ఉన్నాయి అక్కడ కనబడుతున్నాయి మళ్ళా పెట్టిన వాళ్ళు. అందులో బి అనేవాడు కొనుక్కోవడానికి వెళ్ళాడు. ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది, ఎవరు ఎన్ని కాయిన్స్ అమ్ముతున్నారు కూడా కనబడుతుంది కాబట్టి తక్కువే అని కాదు, తక్కువలో 0.0.3% 3 కాయిన్స్ అన్నాడు. ఎందుకంటే ఒక కాయిన్లో 0.003 కాయిన్స్ పెట్టాడు. అలాగే 5 కాయిన్స్ పెట్టినాడు ఒకడు ఉన్నాడు. అప్పుడు ఏం చేస్తారంటే వీడు కొనుక్కునేవాడు 3 కాయిన్స్ కొనుక్కోవాలనుకున్నాడు. అప్పుడు ఏం చేస్తాడు, 5 కాయిన్స్ పెట్టినవాడి దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి బయింగ్ ఆప్షన్ టచ్ చేస్తాడు. వాడి ఐడిలో బయింగ్ ఆప్షన్కి వెళ్తాడు. ఆ పైన ఉంటుంది అమ్మకానికి సిద్ధంగా ఉన్న కాయిన్స్ 5, అవైలబుల్ రేటు 3 30 అది 60 రూపాయలు. అప్పుడు కొనుక్కునేవాడు నాకు 3 కాయిన్సే కావాలి అని అనుకున్నాడు. ఇక్కడ మీరు కొనాలని అనుకుంటున్న కాయిన్స్ 3 3 మీరు తీసుకున్న వెంటనే మీరు చేయాల్సిన పేమెంట్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ 60 రూపాయలు పెట్టాడు కాబట్టి 3 6 18 అంటే 180 రూపాయలు ఇక్కడ కనబడుతుంది. ఓకే, ఇప్పుడు క్యాష్ ట్రాన్స్ఫర్ చేయమనే ఆప్షన్ వస్తుంది. అప్పుడు మీ వ్యాలెట్లో ఉన్నటువంటి క్యాష్ని, అంటే కొనే వాళ్ళకి అమ్మే వాళ్ళకి నేను ఒక ఏటీఎం లాంటి వ్యాలెట్ ఇస్తాను. ఆ వ్యాలెట్లో మీ క్యాష్ ఉంటుంది. ఆ వ్యాలెట్లో ఉన్న క్యాష్ని మీరు ఏం చేస్తారంటే 180 రూపాయలు దాంట్లో మీరు ట్యాప్ చేసి సెండ్ చేసేయండి. ఆ 5 కాయిన్స్ ఏ అనే వ్యక్తి అమ్మాడు కాబట్టి అమ్మకాన్ని పెట్టినది ఆయన వ్యాలెట్లోకి ఈ 180 రూపాయలు వెళ్ళిపోతాయి. ఈ 5 కాయిన్స్ నుంచి 3 కాయిన్స్ వచ్చి మీ తాలూకా సెలబుల్ కాయిన్స్లోకి వచ్చేస్తుంది. ఓకే, అంతే, ఇది అయిపోయింది. అయితే ఇక్కడ P2P transaction, person to person transaction కాబట్టి ఇది ఎవరు అమ్ముతున్నారో కనబడదు, ఎవరు కొంటున్నారో కూడా కనబడదు. కానీ మీ కాయిన్స్ కొనుక్కున్న వాళ్ళ దగ్గర నుంచి క్యాష్ మీ తాలూకు వ్యాలెట్లోకి వచ్చేస్తుంది. ఇది ఎంతో సింపుల్గా ఉండేటువంటి విషయం. రేపు రానున్న కాలంలో క్రిప్టో ఎక్స్చేంజ్ల్లో, క్రిప్టో ట్రేడింగ్లో, క్రిప్టో అమ్మకం కొనుగోలులో సంచలనం సృష్టిస్తుంది అనేటువంటి ఒక పూర్తి విశ్వాసంతో నేను ఉన్నాను. సృష్టిస్తుంది అని నమ్మకం పూర్తిగా ఉంది నాకు. సో దీని మీద ఒక వీడియో చేయండి, ప్రమోషన్ వీడియో. ఇప్పుడు నేను చెప్పిన విధానాన్ని బట్టి మీరు చేసిన విధానం బాగున్నది అని అనుకున్నప్పుడు ఈ వీడియోస్ చేసేటువంటి అవకాశం కంపెనీ మీకే అందజేస్తుంది. అయితే దీంట్లో 2-3 విషయాలు అనుకున్నాను. దీంట్లో 2-3 విషయాలు ఏంటంటే, మీరు మా దగ్గరికి ఇక్కడికి వచ్చి విశాఖపట్నం వచ్చి కూర్చొని చేయాలా, లేదా మీ ఇంట్లోనే కూర్చొని మీరు దానికి సంబంధించిన నేను ఇలాగే మీకు కంటెంట్ ఇస్తారు మన వాళ్ళు, ఆ కంటెంట్ని మీరు వీడియోలుగా మార్చి మళ్ళీ వెనక్కి పంపించారు. ఆ పంపించినప్పుడు ఏమైనా కరప్షన్స్ ఉన్నా, లేదా ఇలా చేయాలని మేము అనుకున్నా అవి మళ్ళీ మీకు తెలియజేస్తారు. మళ్ళీ అవి చేసి అక్కడి నుండి చేసి కూడా మీరు ఇక్కడికి ఇచ్చేయచ్చు. దానికి ఓ వీడియోకి ఇంత అని చెప్పేసి ఒక మనం విలువైన మూల్యాన్ని, అంటే దాని ఫీజుని మీకు పంపించేస్తారు. ఇలా కూడా మీరు ఇంటి దగ్గర కూర్చొని సంపాదించవచ్చు. కాబట్టి ఇలాంటి ఈ వీడియోస్, ప్రమోషనల్ వీడియోస్ని గొప్పగా చేసేటువంటి టాలెంట్ ఎవరికున్నా ఇప్పుడు నేను కింద ఇస్తున్నటువంటి ఆ మెయిల్కి మీరు పంపించండి, మీ వివరాలన్నీ పంపించండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి దాన్ని ఇమీడియట్గా చేసి అందులో పెట్టండి. ఏదో వీడియోలు కాకుండా దీన్ని చేసి పెట్టండి. అంటే ఏదో ఒక వీడియో అంటే మరొకరు ఎవరిని పెట్టే అవకాశం ఉంటుంది, కానీ ఈ వీడియో ఇంకా ఎవరు చేయలేదు కాబట్టి మీరు చేసి పెట్టండి. అలా చేసినట్లయితే మీరు నాతో కలిసి పనిచేస్తారు. గుర్తుపెట్టుకోండి, మీరు నాతో కలిపి పనిచేస్తారు. ఎందుకంటే దీని మీద ఎలా ఏంటి అనే దాన్ని మనం మాట్లాడుకుంటాం కాబట్టి. సో నాతో కలిసి పనిచేయడానికి నా కుటుంబంలో నుంచి ఒక వ్యక్తి కావాలని నేను కోరుతున్నాను. ఇది అన్ని భాషల్లో కావాలి కాబట్టి నాకు భాషలన్నీ రాకపోయినా మీ భావం అర్థమవుతుంది కాబట్టి మీరు చేసి పంపించండి. అన్ని భాషల్లోనూ నాకు పెద్ద ఫ్యామిలీ మన అందరూ ఉన్నాం కాబట్టి నేను అక్కడి నుంచి కొంతమంది సీనియర్ నాయకులు, నా లీడర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళతో నేను చూపించి సార్ ఇది కరెక్ట్ కాదని అడిగి మళ్ళీ నేను రెక్టిఫై చేసుకోగలను. ఇప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హిందీ మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, తెలుగు మాట్లాడతారు, ఆ తర్వాత ఒడియా మాట్లాడతారు, ఆ తర్వాత మన కర్ణాటక మాట్లాడతారు, తమిళ మాట్లాడతారు. ఇక్కడే వైజాగ్లో నా దగ్గర ఉన్న వాళ్ళు కూడా చాలామంది. నా దగ్గర ఏంటి అర్థం ఏంటి, నా కుటుంబం చాలా పెద్దది, మన కుటుంబం చాలా విస్తీర్ణంగా ఉంది, విస్తరించి ఉంది. కాబట్టి ఇక్కడ నాకు ఇక్కడ కూడా దొరుకుతారు. అలాగే తమిళనాడు నుంచి, కేరళ నుంచి డైరెక్ట్గా నాతో మాట్లాడుతున్న ఉన్నారు, పంజాబ్ నుంచి, మహారాష్ట్ర నుంచి మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. అది తెలుగు వచ్చిన వాళ్ళు ఉన్నారు, తెలుగు రాని వాళ్ళు. కాబట్టి నాకు ఇది పెద్ద ఇబ్బంది కాదు. నాతో కలిసి పనిచేస్తారా? మీరు సిద్ధమైతే నేను సిద్ధం, రండి, దాన్ని పంపించండి. లైవ్ డాడీస్, ఇంకా అనేక విషయాలను మనం ఇలాగే షేర్ చేసుకుంటూ ముందుకు సాగిపోదాం, కుమ్మేద్దాం.